Praise the Lord, హల్లెలూయా. పునరుద్ధాన ఆశీర్వాదములు మీ పైన మెండుగా ఆ దేవదేవుడు కృమ్మరించునుగాక. ప్రియులారా, ఈ పునరుద్ధాన దినంలో ఆ దేవదేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. ఎంత గొప్ప మాట చూడండి. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. అది ఇజ్రాయేలీలకు యెహోవా దేవుడు ఇచ్చే వాగ్దానం. మీకు ఆపద కలిగిన ఎడల, శోధన కలిగిన ఎడల, బాధలు కలిగిన ఎడల మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుదురేని, మీ యొక్క మనవి నేను ఆలకింతును అని వాగ్దానం ఇస్తున్నాడు. అవును ప్రియులారా, ఆ నమ్మకంతో దేవుని ప్రార్థించాలి. ఇక్కడ దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఆనాడు ఈనాడు ఆది అంతమును ఆయనే. ఆయన మార్పు చెందని దేవుడు, మారని దేవుడు. ఇజ్రాయేలీలతో ఆ దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, మీరు మొరపెట్టితిరేని, మీరు ప్రార్థన చేయుదురేని, నేను మీ మనవి ఆలకింతును అంటాడు. అవును ప్రియులారా, చాలామంది ప్రార్థిస్తూ ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మా సంఘంలో కూడా స్త్రీలు ఏకోజాములో నాలుగు గంటలకు లేచి అందరూ జూమ్ యాప్లో ప్రార్థన చేస్తూ ఉన్నారు. Praise the lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇలాగున అనేక సంఘాలలో, అనేక ప్రాంతాలలో ప్రార్థించేవారు వస్తూ ఉన్నారు. మంచిదే. అయితే మీరు ఈ మాటను విశ్వసిస్తున్నారా? మీరు ప్రార్థన చేశారా? నేను నీ మనవి ఆలకిస్తా. మీరు మొరపెడతారా? మీ మనవి నేను ఆలకిస్తా అనే మాటను ఇజ్రాయేలీలతో దేవుడు వాగ్దానం చేశాడు. ఇక్కడ నీతో కూడా చేస్తున్నాడు. ప్రార్థించే ప్రతి బిడ్డ, మీ ప్రార్థనను నేను ఆలకిస్తాను, ప్రార్థనకు నేను జవాబిస్తాను, నేను ప్రార్థన వినిడే దేవుడను.
అందుకే భక్తుడు అంటాడు, ప్రార్థన వినేడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా, ప్రార్థన వినేడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ఆయన ప్రార్థన వినిడి పావనుడు. ఇక్కడ అందుకు వాగ్దానం ఇస్తున్నాడు కదా, మీ మనవి నేను ఆలకిస్తాను, మీరు మొరపెట్టినను ప్రార్థించినను నేను ఆలకించే దేవుడను, మీకు సమాధానం ఇచ్చే దేవుడను. మీ సమస్యలలో నుండి, మీ బాధలలో నుండి, మీ శోధనలో నుండి నేను లేవనెత్తే దేవుడను, విడుదల కలుగజేసే దేవుడను అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులరా, ఈ యొక్క పునరుద్ధానములో ప్రభు సన్నిధిలో మనమందరం కలుసుకుందాం. ఆ దేవదేవుని ముఖదర్శనం చేద్దాం. ఈ దినం సమాజముగా కూడి, సంఘముగా కూడి ప్రభు సన్నిధిలో ప్రార్థింతము రండి, ఆరాధింతము రండి. ఆరాధనలో ఉండే ఆ ఆశీర్వాదాలన్నీ పొందుకుందాం రండి. మీరు ప్రార్థింతురేని, మీరు మొరపెట్టుదురేని, మీ మనవి నేను ఆలకింతును అని ఆ దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని పట్టుకొని మనం ప్రార్థిస్తూ ప్రభు దగ్గర ఫలితము పొందుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థించం రండి. మహోన్నతుడా స్తోత్రం. అవునాయన, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని మేము ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనను ఆలకించే దేవుడవు, మా ప్రార్థనకు బదులిచ్చే దేవుడవు. మీ నామానికి స్తోత్రాలు. ఈ దిన పునరుద్ధానారాధనలో బిడ్డలందరూ పాల్గొని మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మహిమపరిచే కృప దయచేయమని యేసు నామపేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృపాక్షేమములే ఈ దినమెల్లా మీ వెంట వచ్చునుగాక.